Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీ అందరికీ మరొకసారి సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక అద్భుతమైన సినిమా కథతో మేము ముందుకు రావడం జరిగింది. ఈరోజు మరి ఆ సినిమాలోకి మనం ప్రవేశిద్దాం. సినిమా అనేది కేవలం వినోదం మాత్రమే కాదు, అది మన జీవితం, మన బంధాలు, మన విలువల ఆత్మ ప్రతిబింబం. ప్రతి మనిషి మనసులో ఓ కుటుంబం ఉంటుంది. అందులో ఓ తండ్రి ప్రేమ, తల్లి త్యాగం, కొడుకు బాధ్యత, కోడలైన అమ్మాయి లోపలి కలతలు, అలాంటి అనుబంధాలను అద్భుతంగా, ఆవేశంగా, ఎంతో సహజంగా మన ముందుంచిన ఈ అపురూపమైన చిత్రాన్ని మళ్ళీ మీ ముందుకు తీసుకురావడం మా భాగ్యంగా మేము భావిస్తూ, ఇది కేవలం ఓ పాత సినిమా కథ కాదు, ఇది ఓ విలువల పాఠశాల. మీరు చూసే ప్రతి ఫ్రేమ్, వినే ప్రతి సంభాషణ మనిషి మనసును లోతుగా తాకుతుంది. స్వార్థపు సమాజంలో త్యాగానికి ఎంతటి స్థానం ఉండాలి, ప్రేమ ఎంతవరకు ఓర్పుతో పోతుంది అనే ప్రశ్నలకు సమాధానంగా నిలిచిన చిత్రమే కొడుకు కోడలు. ఈ అద్భుత చిత్రానికి సంబంధించిన ప్రతి మలుపు, ప్రతి భావోద్వేగపు క్షణాన్ని మనం కలిసి గుర్తు చేసుకుందాం. మిమ్మల్ని మా సినిమా కథల్లోకి మరి మరొకసారి ఆహ్వానిస్తూ మరి సినిమా పరిచయం మనం చూద్దామండి. సినిమా అనేది కొడుకు కోడలు అనేటువంటి ఈ సినిమా 1972లో విడుదలైంది. హృదయాన్ని తాకే కుటుంబ కథా చిత్రం. పద్మశ్రీ పిక్చర్స్ బ్యానర్స్పై శ్రీ వి వెంకటేశ్వర్లు గారు నిర్మించిన ఈ చిత్రానికి శ్రద్ధ, నిబద్ధత కలిగిన దర్శకుడు శ్రీ పి పుల్లయ్య గారు దర్శకత్వం వహించారు. చిత్రంలో డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు మానసికంగా అభివృద్ధి చెందని ఒక అమాయక యువకుడి పాత్రలో ఒదిగిపోయి నటనకు కొత్త నిర్వచనం ఇచ్చారు. ఆయన ప్రక్కన వాణిశ్రీ గారు నిలిచారు. ఓ కోడలుగా కాకుండా ఒక అమ్మగా, ఒక భర్తకు ధైర్యంగా నిలిచే భార్యగా, ఓ అక్కగా అనేక కోణాల్లో ఆమె పాత్ర వికసించింది. ఈ సినిమాలోని ప్రతి పాత్ర, ప్రతి సంఘటన మన జీవితత్వానికి దగ్గరగా ఉంటుంది. కుటుంబంలో సమతుల్యత, పక్షపాతం లేకుండా ప్రేమను పంచుకోవడం, మానవతా విలువలను కాపాడుకోవడం, ఇవే ఈ సినిమాకు మూల అర్థాలు. ఈ సినిమా సంగీతాన్ని మహర్షి కెవి మహాదేవన్ గారు స్వరపరచడం వల్ల ప్రతి పాట, ప్రతి బాణి ఒక్కో భావోద్వేగాన్ని గుండెల్లో నింపుతుంది. కొడుకు కోడలు 1972లో విడుదలైనటువంటి ఈ చిత్రం సాధారణంగా ప్రేక్షకులకు తెలిసిన హృదయాన్ని తాకే కుటుంబ కథా చిత్రంగా గుర్తుండిపోయింది. కానీ దీని వెనుక గల పలు ఆసక్తికరమైన కోణాలు, అవార్డులు, అరుదైన సందర్భాలు మరియు చిత్రాన్ని ప్రత్యేకంగా నిలిపిన కొన్ని తక్కువ తెలిసిన విషయాలు కూడా ఉన్నాయి. వాటిని ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఈ సినిమాకు సంబంధించినటువంటి అవార్డులు మరియు గుర్తింపులు ఈ విధంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సర్వోత్తమ కుటుంబ చిత్రంగా గుర్తించింది. ఈ చిత్రం 1972వ సంవత్సరంలో ఉత్తమ కుటుంబ ప్రధాన చిత్రంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించి రాష్ట్ర స్థాయిలో పురస్కారం అందించింది. ఆకట్టుకున్న నటనకు ప్రత్యేక ప్రశంసలు. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు పోషించిన మానసిక అభివృద్ధి చెందని పాత్రపై ఎంతోమంది విమర్శకులు ప్రశంసల వర్షం కురిపించారు. అప్పటిదాకా ఆయన చేసిన పాత్రలతో పోలిస్తే ఇది పూర్తిగా భిన్నమైనది. వాణిశ్రీ గారి పెర్ఫార్మెన్స్ కోడలుగా కాకుండా ఓ తల్లి, ఓ భార్యగా మారిన విధానం అందరినీ విపరీతంగా ఆకట్టుకుంది. వెనుక కథలు అంటే సినిమా వెనుక ఉన్నటువంటి ఒక కథలు. ఓ నిజ జీవిత సంఘటనపై ప్రేరణ. ఈ సినిమా కథకు ఆవేశం కలిగిన మూలం దర్శకుడు శ్రీ పుల్లయ్య గారికి తెలిసిన ఓ కుటుంబం, ఆ కుటుంబంలోని కోడలు ఒక మానసికంగా దివ్యాంగుడైన తండ్రి లాంటి వ్యక్తిని ఆదరించి సూచినటువంటి తీరు తరువాత ఈ కథ రాసేందుకు దర్శకుడికి ప్రేరణ ఇచ్చింది. పాత్ర ఎంపికలో తారల అంగీకారానికి ప్రయోగాత్మకత. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి తరహా పాత్ర చేయడానికి తొలుత కొంత సందేహించారట. కానీ కథ విన్న తర్వాత ఆయన మరి అంగీకరించినట్లుగా ఇది నా నట జీవితంలో ఓ మార్గదర్శక పాత్రగా నిలుస్తుంది అన్నారట. తర్వాత వాణిశ్రీ గారు కూడా మొదట తక్కువ డైలాగులు, ఎక్కువ అంతర్ముఖ భావోద్వేగాలతో కూడిన పాత్రను అంగీకరించడంలో సంశయించారు. కానీ చివరకు కథ పరిమళాన్ని తెలుసుకున్న తర్వాత ఎంతో నమ్మకంతో ఒప్పుకున్నారు. చిత్రీకరణ సమయంలో జరిగిన అరుదైన సంఘటనలు. గుండెకు తాకే పాటల రికార్డింగ్. ఎందుకిలా ఎందుకిలా అనే పాటను రికార్డు చేసే సమయంలో గాయని వాణిశ్రీ ఆ పాత్ర భావోద్వేగాన్ని అద్భుతంగా ప్రతిబింబించేలా ఆలపించాల్సి వచ్చింది. దీనికోసం సంగీత దర్శకుడు శ్రీ కెవి మహాదేవన్ గారు వారం రోజుల పాటు భిన్న భిన్న రాగాలలో ప్రయోగాలు చేశారు. Silent emotions. Shri ANR గారు మానసిక సమస్యలతో బాధపడే వ్యక్తిగా మిమిక్రీ ముద్రలతో మాత్రమే భావాన్ని చూపించే కొన్ని సీన్ల కోసం సైలెంట్ సినిమా స్టైల్ను అధ్యయనం చేశారు. చార్లీ చాప్లిన్, బస్టర్ కీటన్ సినిమాలను చూసి ప్రిపేర్ అయ్యారట. వాణిశ్రీ వేషధారణ పల్లెటూరు కోడలుగా సంపూర్ణ రూపం. ఆమెకు ఎటువంటి మేకప్ లేకుండా సహజంగా కనిపించేందుకు ఫిల్మ్ యూనిట్ పల్లె జీవిత శైలిలో వేసుకున్న దుస్తులు, బొట్టులు, ముడుపుట, తలకట్టు వంటి వివరాలపై ఎంతో శ్రద్ధ తెలుసుకున్నారట. సినిమాలోని కొన్ని తక్కువ తెలిసిన విషయాల గురించి మనం చూద్దాం. ఈ చిత్రం రీమేక్ చేసేందుకు బాలీవుడ్, కన్నడ చిత్ర పరిశ్రమలు ప్రయత్నించాయి. కానీ కథలోని భావోద్వేగాల తీవ్రతను మరో భాషలో నిగూఢంగా వ్యక్తీకరించడం కష్టమని భావించి చివరకు ఆగిపోయాయి.
ఈ సినిమా కథను ఆధారంగా చేసుకొని కొన్ని నాటకాలు, టీవీ సీరియల్స్ రూపొందించబడ్డాయి. ముఖ్యంగా 80లలో తెలుగు నాటక రంగంలో అతిథి అనే పేరుతో ఒక నాటకం దీనిపై ప్రేరణగా రాశారు. వాణిశ్రీ గారు ఈ పాత్ర కోసం సినీ జీవితం అంతట్లో మొదటిసారి వారానికి 5 రోజులు మాత్రమే షూటింగ్కి వచ్చారట. ఇది ఆమె పాత్రలో అంత భావోద్వేగ భరితంగా నటించేందుకు అవసరమైన మానసిక స్థితిని నిలబెట్టుకోవడానికి అనుకూలంగా మారింది. చివరికి చూపించే పాటలోని చిన్న అబ్బాయి అసలైన అక్కినేని ఫ్యామిలీ మెంబర్. కొన్ని మూలాల ప్రకారం అతను అక్కినేని ఫ్యామిలీకి చెందిన బంధువు అని వార్తలు వచ్చాయి. ఇతర విశేషాలు మరియు గుర్తింపులు. డిడి నేషనల్ మరియు జెమినీ టీవీల్లో 1990లలో పలుసార్లు ప్రసారమై అప్పటి యువతలో కూడా మంచి ఆదరణ పొందింది. పిల్లల సినిమాల విభాగంలో కొన్ని పాఠశాలలు ఈ సినిమాను పరిపక్వత, బాధ్యత, బంధం అనే అంశంపై ప్రాజెక్టు వర్క్కి చూపించాయట. ప్రేమ అనేది మనం ఆశించే అభిమానం కాదు, మనం ఇస్తే తృప్తి చెందే త్యాగం. ఒకరిని తండ్రిగా, తమ్ముడిగా, బిడ్డగా అంగీకరించడం కేవలం రక్త సంబంధమే కాదు, గుండెతో చేసే అంగీకారమే నిజమైన బంధం అనేది ఈ యొక్క సినిమా యొక్క థీమ్. ఈ సినిమా మనకు చెప్పేటువంటి అసలైన విషయం కూడా ఇదే. ఒక వ్యక్తి అభివృద్ధి చెందకపోయినా ప్రేమతో, ఓర్పుతో, దయతో చూస్తే ఆయన జీవితంలో వెలుగులు నింపవచ్చు. కోడలు అనే పాత్రను ఓ పరాయి ఇంటి అమ్మాయిగా కాకుండా ఇంటి పునాది స్తంభంగా చూపించిన కథ ఇది. పాత్రల పరిచయం. రాజశేఖర్ అంటే శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక సాదాసీదా నిత్య నిష్ఠనతకు నిలువెత్తు ఉదాహరణ అయిన యువకుడు. తల్లి మీద అపారమైనటువంటి ప్రేమ ఉన్నప్పటికీ సమాజం వేసిన మచ్చతో తల్లిని ద్వేషించాల్సి వస్తుంది. ప్రేమలో నష్టపోయిన బాధ, తండ్రి ఎవరో తెలియకున్న శూన్యత, చివరికి న్యాయం కోసం ధైర్యంగా నిలబడే ఉద్యమ వీరుడు శేఖర్ పాత్ర ఓ యువకుని లోపల పుడమి గుండె ఎలా ఉన్నది చూపిస్తోంది. శోభ అంటే వాణిశ్రీ గారు శ్రీహరిరావు కుమార్తె, తండ్రికి ఎంతో గౌరవం, కానీ ప్రేమలో నిలకడగా ఉంటూ నిజాయితీగా ఉండే అమ్మాయి శేఖర్ను విస్మరించలేక బలవంతం పెళ్లికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి పారిపోతుంది. కథలో శోభ పాత్ర ప్రేమ, ధైర్యం, సమర్థతకు నిలువెత్తు ప్రతీక. గీత అంటే లక్ష్మి గారు కథలో ఒక భావోద్వేగ పాత్ర, శోభకు బంధువు, శేఖర్ జీవితంలో కొంతకాలం సహాయం చేసిన వ్యక్తి. రాఘవరావు గారితో మంచి అనుబంధం ఏర్పడటం ద్వారా ఆమె పాత్ర కథను మలుపు తిప్పుతుంది. చివరకు తానేదో అడ్డుగా నిలుస్తున్నానని గ్రహించి స్వేచ్ఛగా వెనక్కు తగ్గే మరి గీత పాత్ర త్యాగానికి ప్రతీకగా నిలుస్తుంది. జస్టిస్ రాఘవరావు అంటే ఎస్వి రంగారావు గారండి, ఓ నిజాయితీ గల న్యాయమూర్తి. శేఖర్ అసలు తండ్రి. సత్యం కోసం నిలబడి తాను తండ్రిగా ఉండి కూడా దాన్ని ప్రదర్శించకుండా న్యాయాన్ని ప్రథమంగా చూపే తత్వవేత్త. చివరకు తల్లి కోసం పోరాటంలో తన కుమారుడికి మద్దతుగా నిలుస్తాడు. శ్రీహరిరావు అంటే గుమ్మడి గారు, శోభ తండ్రి, తన కుటుంబ గౌరవాన్ని ఏదైనా కంటే ఎక్కువగా చూసే పెద్ద మనిషి. గాసిప్ వెంటనే తన కూతురి నిశ్చితార్థాన్ని రద్దు చేస్తాడు. ఈ పాత్ర ఒక తరపు తండ్రి తత్వాన్ని చూపిస్తుంది. బంధానికన్నా సమాజ భావనకు అధిక ప్రాధాన్యం ఇచ్చే వ్యక్తి. డాక్టర్ అంటే జగ్గయ్య గారు. ఈ పాత్ర చిన్నదైనా కీలకమైనది. జానకమ్మ పరిస్థితిని అర్థం చేసుకునే సమాజంలోని దుర్మార్గాలను ఎదుర్కొనడంలో ఆమెకు మద్దతుగా నిలిచే ఒక బుద్ధిమంతుడు. హిందీ మాస్టర్ అంటే రమణారెడ్డి గారు. హాస్యానికి చోటునిచ్చే పాత్ర. తన ఉనికితో కథలో కొంత తేలికదనం తీసుకొచ్చే పాత్ర. జగన్నాథం సత్యానందం కోదండరాం సత్యనారాయణ ఓ ద్విపాత్రాభినయం. జగన్నాథం పాత్రలో ధనార్జనమే ధ్యేయంగా బలహీనులను దోచుకునే దుర్మార్గుడు. అదే సమయంలో సత్యానందం పేరుతో బొమ్మలు వేసి శోభను పెళ్లి చేసుకునేందుకు కుట్రలు పన్నే ధూళిపడు వేషధారి. ఈ పాత్ర సినిమాకు అత్యంత కీలకమైన ప్రతినాయకత్వాన్ని అందిస్తుంది. బుజ్జి అంటే రాజబాబు గారు హాస్య పాత్ర. కథలో చురుకైన, ఎప్పుడు పిచ్చి సలహాలు ఇచ్చే బుజ్జి పాత్ర ప్రేక్షకులకు నవ్వులు పంచుతుంది. రాముడితో కలిసి కామెడీ ట్రాక్ నడిపిస్తాడు. జానకమ్మ గారంటే శాంతకుమారి, శేఖర్ తల్లి. తల్లి ప్రేమకు జీవమైన ఈ పాత్ర తల మీద అపవాదులు భారాన్ని మోస్తూ నిశ్శబ్దంగా జీవించేది. చివరకు నిజం వెలుగులోకి రావాలని తాపత్రయపడే తల్లి పాత్ర కథలో ప్రధాన మూలంగా నిలుస్తుంది. దుర్గమ్మ అంటే సూర్యకాంతం గారు, శ్రీహరిరావు సోదరి. అపవాదులు పుట్టించి శేఖర్ తల్లి మీద నీచ ఆరోపణలు చేస్తూ కథను మొదటి మలుపుకు తెచ్చే వ్యక్తి. ఆమె పాత్ర ద్వేషానికి ప్రతీకగా నిలుస్తుంది. రాముడు అంటే రమాప్రభ, బుజ్జి స్నేహితురాలు. హాస్యానికి తోడుగా కొన్ని కీలక ఘట్టాల్లో నటిస్తుంది. కథలో పక్క పాత్రగా కనిపించిన కథ వేగాన్ని కొనసాగించడంలో సహకరిస్తుంది. వసుంధర అంటే పిఆర్ లక్ష్మి గారు, ఒక ధనవంతురాలు, మంచి మనసున్న గృహిణి. జానకమ్మను ఆశ్రయించిన తన భర్త చేతిలో ప్రాణాలను కోల్పోతుంది. ఈ పాత్ర జానకమ్మ జీవితం మళ్ళీ మలుపు తిప్పేందుకు ఒక జంట బిందువు అవుతుంది. రంగమ్మ అంటే నిర్మలమ్మ సహాయ పాత్ర. కథలో తల్లుల్లాంటి లేదా పక్కింటి పెద్దమ్మల్లా కనబడే ఈ పాత్ర కొన్ని కీలక సమాచారాలు పంచే క్షణాల్లో కనిపిస్తుంది. ఈ పాత్రలన్నీ కలవడం వల్ల ఈ సినిమా భావోద్వేగాలకు, మలుపులకు, సంభాషణలకు అసాధారణమైన బలాన్ని అందించగలిగింది. ప్రతి పాత్ర ఒక దృఢమైన శిల్పం లాంటి బొమ్మలా ఉంటుంది. ప్రేక్షకుడిని మెరిపిస్తూ ముక్తాయింపు దగ్గరకు తరలిస్తూ ఉంటుంది. కథా సారాంశం. శేఖర్ రాజశేఖర్ అనే యువకుడు ఓ ధైర్యవంతుడు మరియు నిజాయితీ గల వ్యక్తి. అతను శ్రీహరిరావు అనే ప్రఖ్యాత వ్యక్తి కుమార్తె శోభను ప్రేమిస్తాడు. ఇద్దరి ప్రేమను కుటుంబ సభ్యులు ప్రారంభంలో ఆమోదిస్తారు. నిశ్చితార్థం కూడా జరుగుతుంది. కానీ ఈ సమయంలో శ్రీహరిరావు సోదరి దుర్గమ్మ రాజశేఖర్ తల్లి జానకమ్మపై తీవ్ర ఆరోపణలు చేస్తుంది. ఆమె గతంలో ఓ అపవాదానికి గురైందని చెబుతుంది. ఈ ఆరోపణలు వినిన వెంటనే శ్రీహరిరావు దూకుడుగా వ్యవహరించి నిశ్చితార్థాన్ని రద్దు చేస్తాడు. ఈ అవమానంతో జానకమ్మ నిజం ఒప్పుకొని రాజశేఖర్ను తీసుకొని అక్కడి నుంచి వెళ్తుంది. రాజశేఖర్ తల్లి మీద ఆవేశంగా నిందలు వేసి తన ప్రేమను కూడా త్యజిస్తాడు. కొంతకాలం తరువాత ఓ చిన్న నేరానికి సంబంధించిన రాజశేఖర్ను కోర్టులో హాజరుపరచగా ఆ కేసును విచారిస్తున్న న్యాయవాది రాఘవరావు అతనిని చూసి కంగారు పడతాడు. అతను తన కొడుకే అని తెలుసుకుంటాడు. కానీ ఇది రాజశేఖర్కి తెలియకుండా రాఘవరావు అతన్ని నిర్దోషిగా విడుదల చేసి ఆశ్రయం కల్పిస్తాడు. ఇతర ప్రక్కన శోభను బలవంతంగా వివాహం చేసుకునేందుకు శ్రీహరిరావు ఒత్తిడి తెస్తాడు. శోభ దీనికి ఒప్పుకోకుండా తన బంధువైన గీత దగ్గరకు పారిపోతుంది. గీత రాఘవరావుకు సేవ చేస్తూ ఉంటుందని, అతనితో ఒక అనుబంధం ఉందని ఆమె ద్వారా తెలుస్తుంది. ఆ సమయంలో రాజశేఖర్కు రాఘవరావు నిజంగా తన తండ్రేనని తెలుస్తుంది. మొదట అతను కోపంతో అతన్ని అరెస్ట్ చేస్తాడు. కానీ ఆ తర్వాత రాఘవరావు నిజాయితీని, తల్లిపైనున్న ప్రేమను తెలుసుకొని మారిపోతాడు. తల్లి జానకమ్మ కోసం అతను వెతకడం ప్రారంభిస్తాడు. కానీ ఆమె ఎక్కడా కనిపించదు. ఇంతలో ధనవంతురాలైన వసుంధర ఇంట్లో జానకమ్మ పని మనిషిగా పనిచేస్తూ ఉంటుంది. వసుంధర భర్త జగన్నాథం అత్యంత దుర్మార్గుడు. అతను జానకమ్మను మానసికంగా బాధిస్తూ ఆమెపై పిచ్చిదాయిగా అపవాదు వేయడానికి కుట్ర పన్నుతూ ఉంటాడు. ఆమె ఆస్తిని లాక్కోవాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తూ ఉంటాడు. జగన్నాథం చివరికి తన ద్వితీయ వ్యక్తిత్వంగా, అంటే సత్యానందం అనే అవతారం తీసుకుని శోభను వివాహం చేసుకునే పన్నాగం సాగిస్తాడు. అనుకోని ఘటనల తరువాత వసుంధర హత్య చేయబడుతుంది. దానికి జానకమ్మను బాధ్యురాలిగా చేస్తాడు. విచారణ సందర్భంగా రాఘవరావు జానకమ్మను గురించి తన కోడలుగా తెలుసుకుంటాడు. రాజశేఖర్ తన తల్లి పరిపూర్ణ నిర్దోషిత్వాన్ని రుజువు చేయాలని సంకల్పిస్తాడు. ఇతర వైపు శోభ గీత ప్రేమలో రాజశేఖర్ ఉన్నాడని తెలుసుకుని విడిపోయి వెళ్ళిపోతుంది. చివరికి రాజశేఖర్ మారువేషంలో జగన్నాథాన్ని వెంబడించి అతని అసలు దొంగతనాన్ని వెలికితీస్తాడు. చివరికి సత్యం విజయం సాధిస్తుంది. రాజశేఖర్ తల్లి పేరు కాపాడతాడు, తన ప్రేమను తిరిగి పొందుతాడు. శోభతో కలిసే రాజశేఖర్ వివాహంతో ఈ సినిమా హృదయాన్ని తాకే ముగింపునకు చేరుతుంది. ఇక్కడ కొడుకు కోడలు అనే సినిమా మరి అత్యంత ముఖ్యమైన కథను మలుపు తిప్పే సన్నివేశాలు వివరంగా మరి కొన్ని మీ ముందు ఉంచడం జరుగుతుంది. వాటిలో ఉన్నటువంటి కొన్ని సన్నివేశాలు మనం చూద్దాం. శేఖర్ పోలీసుల చేత అరెస్టు అవ్వడం, బలహీనతల నిడివి. ఈ సన్నివేశంలో శేఖర్ తన తల్లిని విడిచిపెట్టి జీవితంలో స్వతంత్రంగా ఎదగాలనే ఉద్దేశంతో బయటపడతాడు. కానీ అతను అనుకోకుండా ఒక చిన్న నేరంలో ఇరుక్కొని పోలీసుల చేతిలో అరెస్ట్ అవుతాడు. ఈ సన్నివేశం అర్థం ఏంటంటే ఇది శేఖర్ దుర్గతిని, తల్లి విరహంలో ఎదురవుతున్న పరిస్థితే కాదు, అతని మనోభావాల్లో ఉన్న కలతను కూడా చూపిస్తుంది. ఒక మానసికంగా విచలితమైన యువకుడి భావోద్వేగ నడత ఇది. న్యాయమూర్తి రాఘవరావు తన కుమారుణ్ణి గుర్తించకుండా ఆదుకుంటాడు. ఈ ప్రేమను రక్త బంధంతో మిళితం చేసిన ఒక ముఖ్యమైన సన్నివేశం ఇది. రాఘవరావు శేఖర్ను తన కొడుకని తెలియకుండా కాపాడతాడు. అతనికి ఒక ఇల్లు ఏర్పాటు చేస్తాడు. ఈ సన్నివేశం అర్థం ఏంటంటే ఇది ఒక తండ్రిగా రాఘవరావు చేసే నిస్వార్థ ప్రేమకు నిదర్శనం. ఆ కుటుంబ బంధాలని పునరుక్తి, కానీ వాస్తవికత తెలియని స్థితిలో మానవీయత్వానికి ఇది ఒక అర్థంలా మనకి ఈ సీన్లో కనిపిస్తూ ఉంటుంది. గీత మరియు శోభ ముఖాముఖి అవడం ఒక ప్రేమ, ఒక బంధం మధ్యలో తారక రేఖ. ఇది ఒక మరొక సన్నివేశంలో గీత రాయి శేఖర్ను ప్రేమిస్తుందని తెలిసినప్పటికీ శోభ తన ప్రేమను త్యాగం చేయడానికి ముందుకు వస్తుంది. ఈ సన్నివేశం యొక్క అర్థం ఏంటంటే సంప్రదాయ నాయకుల మధ్య దారుణమైన త్యాగ భావనను చూపిస్తోంది. ఇద్దరు మహిళలు ఒకే పురుషుడిని ప్రేమించిన వారి మధ్య విలక్షణతలు ఎలా తెలుస్తాయో ఇది మీ సీన్ మనకి చూపిస్తూ ఉంటుంది. వసుంధర హత్య జానకమ్మపై వరగటం. జగన్నాథం తన భార్య వసుంధరను హత్య చేసి దానికి బాధ్యతను జానకమ్మపై వేస్తాడు. ఈ సన్నివేశం అర్థం ఏంటంటే ఇది కథలో అత్యంత కీలక మలుపు. శేఖర్ తల్లి ఎలాంటి ప్రమాదకర పరిస్థితుల్లో చిక్కుకుందో ఇది చూపిస్తుంది. అలాగే న్యాయ వ్యవస్థ ముందు నిజం బయటపడాల్సిన అవసరాన్ని తెరపై తీసుకొచ్చింది. శేఖర్ శోభతో కలిసి మారువేషంలో సత్యానందంగా వచ్చిన జగన్నాథాన్ని పక్కగా గుర్తించడం. శోభ సత్యానందం ఇంట్లో పనిచేస్తూ అనుమానాన్ని పెంచుతుంది. శేఖర్ సహకారంతో ఆ నాటకీయ మాయాబంధాన్ని ఛేదిస్తాడు. ఈ సన్నివేశం అర్థం ఏంటంటే ఇది క్లైమాక్స్కి ముందు వచ్చే బలమైన అన్వేషణాత్మక సన్నివేశం. న్యాయం గెలిచే సమయం దగ్గర పడుతోందన్న ఆశను ప్రేక్షకులకు కలిగించే ఘట్టం. రాఘవరావు జానకమ్మను చూసే ఘట్టం కోర్టులో. రాఘవరావు జానకమ్మను చూసి గత స్మృతులను గుర్తుకు వచ్చి ఉద్వేగానికి లోనవుతాడు. ఈ సన్నివేశం అర్థం ఏంటంటే ఇది ఒక మానవ సంబంధాలకు సంబంధించిన గొప్ప ఉదాహరణ. న్యాయమూర్తి కీచకుడి అయినా తన వ్యక్తిగత బాధను లోపల పెట్టుకుని తన బాధ్యతను నిర్వర్తించాల్సిన బాధ్యతను ఈ సన్నివేశం గుర్తు చేస్తుంది. మరి చివరగా మరి ప్రేక్షకులకి ముగింపు చూద్దామండి. కొడుకు కోడలు అనే చిత్రాన్ని కేవలం కుటుంబ కథానిక చిత్రంగా మాత్రమే చూడకూడదు. ఇది ఒక తల్లిని, ఆమె పాత తప్పును, ఒక కొడుకును, అతని మనోస్థితిని, ఒక ప్రేమ కథను, సత్యాన్వేషణను సమాజపు తీర్పును మరియు చివరికి మానవ సంబంధాలలో నమ్మకాన్ని బలంగా ప్రతిబింబించే కథ. ఈ సినిమాకి చివరికి శేఖర్ తన తల్లి జానకమ్మను తిరిగి కళ్ళకు కనిపెట్టే ప్రయత్నం చేస్తాడు. మానవతావాదిగా మారిన న్యాయమూర్తి రాఘవరావు జానకమ్మను చూసినప్పుడు కలవరపడి తన గతాన్ని సరిచేసుకోవాలనే తపనతో నడుస్తాడు. ఇదే సమయంలో శోభ తన ప్రేమను గీత కోసం త్యాగం చేయడం, అనంతరం వాస్తవాలు తెలిసి తిరిగి తన ప్రేమను సాధించేందుకు చేసినటువంటి ప్రయత్నం ఈ కథలో ఒక అందమైన భావోద్వేగాన్ని కలిగిస్తుంది. మరి చిత్రం యొక్క మూల సారాంశం ఏంటంటే, తప్పులు జీవితంలో జరుగుతాయి, వాటిని దాచుకోవటం కన్నా అంగీకరించి మారడమే నిజమైన నైతిక విజయంగా మనకి చిత్రాన్ని చూడవచ్చు. కనుక డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు కొడుకు కోడలు అనేటువంటి చిత్రం కథానికి మీరు వినడం జరిగింది. కనుక మేము ప్రతిరోజు కూడా మీకోసం అనేక పాత సినిమాలు, అద్భుతమైన కథలు మీకు అందిస్తూ ఉన్నాం. Godari Keratalu అనే మా యూట్యూబ్ ఛానల్ని మీ అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends.